హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మా గిరిజన ప్రాంత అడవుల్లో ఈ సీజన్లో మాకు ఎక్కువగా అడవి దుంపలు దొరుకుతూ ఉంటాయి. మేము అడవికి వెళ్ళి ఆ దుంపల్ని ఏ విధంగా సేకరిస్తామో మీకు ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాము. వర్షం కారణంగా మాకు ఈ వీడియో చేయడానికి రెండు రోజుల సమయం అయితే పట్టింది. ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. ఫ్రెండ్స్, మాకు చాలా సేపటి తర్వాత మాకైతే మొక్క కనిపించింది, అడవి దుంపల మొక్క. చూడండి, ఇది తీగ. ఆకులు అయితే ఇలా ఉంటాయి, కనిపిస్తుందా? చూపిస్తా ఆకులు. ఇదిగో చూడండి, చాలా దళసరిగా అయితే ఉంది. ఇదిగో దుంపలు అయితే ఇలా ఉంటాయి. దీన్ని వెంబడించుకుని తవ్వాలి ఇప్పుడు మనం.
ఇక్కడ తీసుకు మాటి మాటి అంత మొక్కలేదా?
ఇందాక నుంచి వెతుకుతున్నాం, మాకైతే ఇంకా దుంపలు దొరకట్లే. ఇంకా అవి దొరకపోయేసరికి చేతులు పడుతున్నాం మేము. జై మైస్మతి. స్నానం చేయరు ఇక్కడ. మునుగు వాళ్ళు తీసుకొస్తే చేపలు పడుతున్నాం. బాగానే ఉన్నాయి కదా. ఫ్రెండ్స్, వీటిని ఏమంటారో కామెంట్ చేయండి. ఇవి ముట్టుకుంటే చాలా మెత్తగా ఉన్నాయి ఈ మొక్కలు, చూడండి. మేమైతే అడవంతా తిరుగుతున్నాం, ఎక్కడ మాకు అడవి దుంపల చెట్లు ఎక్కడ కనిపించట్లేదు.
మాటీలు
మాటీలు అంటే మన భాషలో. ఫ్రెండ్స్, ఇక్కడ ఫుల్గా గాలి వేస్తుంది.
అని
మేమైతే ఇంకా ఇంటికి బయలుదేరుతున్నాం.
చిన్న చిన్న చినుకులు.
వర్షం కూడా స్టార్ట్ అయిపోయింది ఇప్పుడు. మాకు ఎక్కువగా దుంపలు దొరుకుతాయి అనుకున్నాం, కానీ కొన్నే దొరికినాయి. అవైతే మీకు ఇంటికి వెళ్ళాక చూపిస్తాను. ఇక్కడ వర్షం చినుకులు కూడా స్టార్ట్ అయిపోయాయి.
వర్షం పడుతుందని ఇంటికి.
వర్షం పడుతూ ఉంది. ఇక్కడ చూడొచ్చు, ఫుల్గా వర్షం అయితే వస్తుంది. మనోడు తడిసిపోతుంది. కొన్ని ఎండబీరలు దొరికాయి, మీకు చూపిస్తాను. ఎటు వెళ్ళిపోకుండా ఇలా మూట అయితే కట్టాము. ఫ్రెండ్స్, మాకైతే కొన్ని అడవి దుంపలు దొరికాయి చూడండి. వీటిని అయితే ఇప్పుడు శుభ్రంగా కడగాలి. కడిగేసి ఇంకా వీటిని ఉడకబెట్టాలి. ముందు పారుతున్నాయి కదా నీళ్ళు, అవతల పక్క అయితే చెరువు ఉంది. ఆ చెరువుని మీకు చూపిస్తాను. చేపలు వెళ్ళిపోకుండా ఇక్కడ ఇదైతే దోమతెర కట్టారు చూడండి.
ఈ చెరువు అయితే నిండిపోయి నీళ్ళు ఇలా వెళ్తున్నాయి. ఇక చేపలు చూడండి, బాందర్ కట్టాడు అన్న, టెక్నాలజీ వాడింది అన్న. ఈ చేపలు
ప్రణాళిక.
చెట్టు ఆకులు అయితే ఇలా ఉంటాయి దుంపలు. చూశారు కదా, మాడైతే తవ్వుతుంది, కనిపించింది.
ఇలా విరిగిపోకుండా ఇలా తవ్వాలి మొత్తం, ఇలా వేరు
చూశారు కదా ఎంత పెద్దగా ఉందో. వాడైతే జాగ్రత్తగా తవ్వుతున్నాడు అనమాట, ముక్కలు ముక్కలు అయిపోకుండా.
విరిగిపోయింది,
అయినా కూడా విరిగిపోయింది. చూడండి,
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా ఉంటాయి దుంపలు.
చూస్తున్నారు కదా ఎంత పెద్ద ముక్క దొరికిందో.
వర్షంలో తడిసిపోయి ఇంకా ఇంటికి వెళ్తున్నాం మేము. ఫ్రెండ్స్, నిన్నైతే మేము దుంపలకు వచ్చాము, మాకు కొన్ని దొరికినాయి. వర్షం వచ్చింది ఫుల్గా. అలానే ఈ రోజు కూడా వచ్చాము అడవికి. అడవికి వచ్చేసరికి మళ్ళీ వర్షం వచ్చింది, మేమైతే తడిసిపోయాము, వీడియో అయితే తీయలేకపోయాము. మాకైతే కొన్ని దొరికాయి, అవి ఇంటికి వెళ్ళాక చూపిస్తాను. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి ట్రైబల్ కల్చర్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.
చివరికి మాకు ఇన్ని దుంపలు అయితే దొరికాయి. వీటిని ఉడకబెట్టుకొని తిన్నాం మేమైతే. సో వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్.